నెల్లూరు రూరల్లో జూనియర్ ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అని నెల్లూరు పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కితాబిచ్చారు. నెల్లూరు రూరల్లో మినీ బైపాస్ రోడ్డును ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు ఇరువురు మీడియాతో మాట్లాడారు. వారు మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఒక్కసారి ప్రారంభించి కార్యకర్తల చేత ఓపెన్ చేయించడం, పనులు పూర్తి చేయించడం చిన్న విషయం కాదని, రాష్ట్రంలో ఇలా ఎక్కడా జరగలేదని కితాబిచ్చారు. కోటంరెడ్డి మాట్లాడుతూ ఈ నిధులు తీసుకువచ్చేందుకు సహకరించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి thanks చెప్పారు.
ఈరోజు మినీ బైపాస్ లో బైపాస్ రోడ్ లో మార్క్ కింద పద్నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలతో ఈ వర్క్ మెయింటెనెన్స్, మూడు బాక్స్ కల్వర్ట్లు, దాంతోపాటు సైడ్ రోడ్స్ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ అయితేమి, మళ్ళీ ఒక లేయర్ రోడ్ అయితేమి కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషం. రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్తో నాకు ఈరోజు దీంట్లో రావడం, అందులో మొన్న చూశాను, మొన్న మన సుపరిపాలన తొలి అడుగులో కార్యక్రమం కూడా పాల్గొని దాదాపు ఒక ముప్పై ఇళ్ళు తిరిగాము. అక్కడ చూశాను, ఇది రోడ్డు మెయింటెనెన్స్, రోడ్డు కొత్త రోడ్డు డెవలప్మెంట్ చేస్తున్నారు. అక్కడ drains road thirty four division అంట. ఏ ఇంటికి పోయినా ప్రతి ఒక్కరు కూడా అయ్యా ఈ డ్రైను రోడ్డు చాలా బాగా చేశారు, చాలా సంతోషం, మాకేం లేదు, వేరే కోరిక లేదు. ఈ డ్రైన్లతో చాలా ఇబ్బంది పడుతున్నాం, ఆ డ్రైన్ పూర్తి చేయించారు, రోడ్డు అట్లే రోడ్డు కూడా వేయించారు. దాదాపు ఎక్కడ కూడా లేదు రాష్ట్రంలో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు వదిలిపెట్టి పూర్తి చేయడం, వదిలిపెట్టడం సులభం, పూర్తి చేయడం, ఇవన్నీ కూడా కార్యకర్తల ద్వారా, లీడర్స్, పొలిటికల్ లీడర్స్ అయితే కార్యకర్తలు ఏమో అందరి ద్వారా పూర్తి చేయించి వాళ్ళ చేతనే దాన్ని ఓపెన్ కూడా చేయించాడు. ఇటువంటివన్నీ చేయాలంటే మీ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ ఒక్కడి వల్లే అవుతుంది. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఈ రకంగా పనులు జరిగినట్టు నాకు తెలిసి ఎక్కడా లేదు. అదే కాకుండా ఈ బాక్స్ కల్వర్ట్లు ఇప్పుడు ఈ టెండర్లో మూడు బాక్స్ కల్వర్ట్లు పెట్టున్నారు. రేపు వర్షాకాలంలో నీళ్లకి చాలా ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళకి అంటే పోయే వసతి లేక ఈ బాక్స్ కల్వర్ట్స్ వల్ల రేపు ఈ మినీ బైపాస్ లో నీకు రోడ్లలో నీళ్లు కానీ అటువంటివి కూడా ఏవి కూడా స్టాగ్నేషను, నీళ్లు నిలిచిపోవడం కానీ ఇటువంటి ఏవి ఉండవు. ఈ బాక్స్ కల్వర్ట్ వల్ల మనకి వాటర్ కూడా ఫ్రీగా ఫ్లో అవుతుంది. రేపు మీరు అందరూ కూడా చూస్తారు, దాదాపు ఆరు నెలల టైంలో ఇది పూర్తి చేయాలా. మంచి ప్రాజెక్ట్ ఇది, ఆరు నెలల్లో పూర్తి చేస్తాడని కూడా నేను అనుకున్నా. ఎందుకంటే శ్రీధర్ దాన్ని అట వదిలిపెట్టడు. ఆ కాంట్రాక్టర్ కూడా ఆరు నెలల్లో పూర్తి చేయాలా, వాళ్ళ అగ్రిమెంట్ చూశాను, ఆరు నెలల్లో పూర్తి చేయాలా. దాదాపు ఎనిమిది కిలోమీటర్ల ఎనభై తొమ్మిది మీటర్లు అనుకుంటా రోడ్డు, దాదాపు తొమ్మిది కిలోమీటర్లు పొడవు ఇది. సో ఈ రోజు ఈ శంకుస్థాపనకి రావడం, అట్నే వాళ్ళ తమ్ముడు గిరిధరు మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యే ఎంతో అంతే విలువ ఈరోజు ఈ రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో అతనికి కూడా చాలా కష్టపడుతుంటాడు. అతనికి కూడా ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలన్నీ అతను ముందుండి నడిపిస్తున్నాడు. మీ ఫ్యూచర్ ఎమ్మెల్యే కూడా గిరిధర్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి.
రూరల్ నియోజకవర్గాల్లో ఈ మినీ బైపాస్ రోడ్ అభివృద్ధి పనులు దాదాపు పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టడం జరిగింది. ఈ పదిహేను కోట్లు ఈ మినీ బైపాస్ రోడ్ అభివృద్ధి పనులు చేపట్టేదానికి పూర్తిగా సహకరించి ఈ నిధులు విడుదల చేయించినటువంటి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాణ్యతా ప్రమాణాలతో వేగవంతంగా ఈ యొక్క మినీ బైపాస్ రోడ్డు పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ, ఇదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇవన్నీ కలగలిపి ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నాయి. ప్రజలందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ కూటమికి చంద్రబాబు గారికి ఉండాలని, అదేవిధంగా ఒక మంచి పార్లమెంటు సభ్యుల ఒక నిస్వార్థమైనటువంటి రాజకీయాలు చేస్తూ ఏదైతే ప్రభుత్వం ద్వారా ప్రజలకు మేలు చేసే కార్యక్రమమే కాకుండా తన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తన సొంత డబ్బులతో అటు విద్య, వైద్య కార్యక్రమాలే కాకుండా, మంచినీళ్లు వాటర్ ప్లాంట్ కార్యక్రమాలే కాకుండా, దివ్యాంగులకి ట్రైసైకిల్ కార్యక్రమాలే కాకుండా విభిన్న ప్రతిభావంతులకి అవార్డు ఇచ్చే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఈ నెల్లూరుకి పార్లమెంటు మెంబర్ కావటం మనందరి అదృష్టం. మనం అందరం కూడా, మనం అంటే పార్టీ కార్యకర్తలే కాదు, నెల్లూరు పార్లమెంటు ప్రజలందరూ కూడా మీ పార్లమెంటు సభ్యుడు ఎవరు అంటే మా పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గర్వంగా చెప్పుకునే విధంగా పనితీరుతో ముందుకు సాగుతున్న వారికి కూడా మీ అండ ఉండాలని కోరుతూ ఉన్నాను.